అధికారంలోకి వచ్చిన అనతి కాలంలోనే రైతులకు రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రాధాన్యం ఇచ్చిందని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క అన్నారు. రైతు భరోసా నిధులను విడతల వారీగా విడుదల చేసిన అన్నదాతలకు అండగా నిలుస్తున్నామన్నారు. భూపాలపల్లి జిల్లాలో సబ్ స్టేషన్లు కొత్తగా ఏర్పాటు చేసుకున్న సెంట్రల్ లైటింగ్ కార్యక్రమంలో మంత్రి శ్రీధర్ బాబు, ఎంపీ కడియం కావ్య, స్థానిక ఎమ్మెల్యేలతో కలిసి భట్టి పాల్గొన్నారు.
ఈ ప్రభుత్వం అధికారంలో రాగానే 21,000 కోట్ల రూపాయలు రైతుల కోసం రుణమాఫీ కింద కేవలం 3 నెలల్లో వారి అకౌంట్లో జమ చేశాం. రైతు భరోసా కింద 13,600 కోట్ల రూపాయలు జమ చేశాం. ఇప్పుడు తిరిగి నిన్ననే హైదరాబాద్లో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సమక్షంలో వారి ఆధ్వర్యంలో ఆర్థిక శాఖ నుంచి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతాంగ సోదరులందరికీ, 1,49,39,111 ఎకరాలకి పూర్తి స్థాయిలో రైతు భరోసా కేవలం 9 రోజులు వేసే కార్యక్రమానికి నిన్న నాంది పలికాం. 9 రోజుల్లో 9,000 కోట్ల రూపాయల్ని బహుశా ఈ దేశ చరిత్రలో ఏ రాష్ట్రంలో కూడా 9 రోజుల్లో, కేవలం 9 రోజుల్లో 9,000 కోట్ల రూపాయల్ని రైతుల అకౌంట్లో వేసినటువంటి చరిత్ర ఈ దేశంలో ఎక్కడా లేదు. మొట్టమొదటిసారి ఇందిరమ్మ ప్రభుత్వం, ప్రజా ప్రభుత్వం ఈరోజు రాష్ట్రంలో జరుగుతా ఉంది.
కాంగ్రెస్ వస్తే కరెంట్ ఉండదు చూడు అన్నారు. పేదవారికి అండగా ఉండాలనే ఒక ఆలోచనతో విద్యుత్తు అంతరాయం కలగకుండా విద్యుత్తు 24 గంటలకు సంబంధించి ఒక పక్కన 200 యూనిట్ల కరెంట్ ఇచ్చినప్పుడు కూడా మీరు చూసిండ్రు ప్రతిపక్షాలకు సంబంధించి, ఇది 2 రోజులే నడుస్తుంది, 200 యూనిట్లు అన్నారు. సౌర శక్తి సోలార్ పవర్కి సంబంధించిన విద్యుత్ ఉత్పాదన కూడా ఈ మహిళా గ్రూపులకు కూడా ప్రధానంగా ఇయ్యటానికి రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి గారు తీసుకున్న నిర్ణయం. పాఠశాలలకి విద్యుత్ పరంగా ఈరోజు ఉచితంగా ఇచ్చే కార్యక్రమం చేస్తూ ఉన్నాం. 10 సంవత్సరాలు అవన్నీ వారు మర్చిపోయినారు. అంటే మనము పేదవారికి ఉపయోగపడే ఏ కార్యక్రమం అయినా మేము వెనుకాడకుండా ముందుకు తీసుకెళ్తా ఉన్నాం. ఆ రోజు అంత పెద్ద ప్రాజెక్ట్ కట్టినమని చెప్పుకునే పెద్దలు ఈరోజు ఈ భూపాలపల్లి జిల్లాకు సంబంధించిన రైతాంగ సోదరులకి ఒక్క బొట్టు కూడా ఇవ్వకుండా కిందికి తీసుకెళ్లే ప్రయత్నం చేయటం జరిగిందా లేదా? ఈరోజు గోదావరి నది జలాల గురించి మాట్లాడే నైతిక హక్కు లేదని మా వారికి తెలియజేస్తా ఉన్నా.